Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు నెలలో మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి ప్రారంభించడం జరిగింది. సో బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు ఎంత జమ అవుతాయి, ఏ తేదీన జమ అవుతాయి, అలాగే రెండవ ఉచిత సిలిండర్ డబ్బులు జమ కాని వారికి డబ్బులు జమ అవుతాయా లేదా, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కుటుంబాల కోసం ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా తీసుకొచ్చిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం దీపం 2 పథకం. ఈరోజు మనం ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏపీ రాష్ట్రంలో 2024 దీపావళి కానుకగా ఈ యొక్క దీపం పథకాన్ని ప్రారంభించారు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఈ యొక్క గ్యాస్ ఉచిత సిలిండర్ అంటే గ్యాస్ సబ్సిడీ డబ్బులు పొందే విధంగా ఏర్పాట్లు చేశారు. మొదటి విడత డబ్బులు చాలామందికి జమ అయ్యాయి. ఒక కుటుంబానికి సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని ఎన్నికలలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 2 సిలిండర్లను పంపిణీ చేశారు. ఇప్పుడు మూడవ సిలిండర్ని పంపిణీ చేస్తున్నారు. గత 2 సిలిండర్కు సంబంధించి మనం గమనించినట్లయితే ముందుగా మనం డబ్బులు చెల్లించి గ్యాస్ తీసుకుంటే 2 రోజుల్లో ఆ యొక్క సబ్సిడీ డబ్బులు 800 సమ్ చిల్లర అయితే మనకు పడేదండి. తర్వాత సబ్సిడీ డబ్బులు ఖాతాల్లో అయితే మనకు జమ అవుతూ వచ్చేది. అయితే రెండవ సిలిండర్కు సంబంధించి డబ్బులు కొంతమందికి బ్యాంక్ అకౌంట్లలో జమ కాకపోవడానికి కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. ఆ సమస్య పరిష్కారం దిశలో ఉన్నాయని, ఎవరికైనా ఇంకా డబ్బులు జమ కాకపోతే వారు మీ యొక్క గ్యాస్ ఏజెన్సీ లేదా సంబంధిత అధికారులను సంప్రదించవచ్చని అధికారులు సూచించారు. ఇక ఇప్పుడు తాజాగా అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే మూడవ సిలిండర్ను ప్రభుత్వం ఆగస్టు 1వ తేదీ నుండి ప్రారంభించింది. అంటే అర్హులైన కుటుంబాలు ఆగస్టు నుండి నవంబర్ వరకు 3 సిలిండర్లు బుకింగ్ అంటే మూడవ సిలిండర్ను బుకింగ్ చేసుకునే అవకాశం అయితే కల్పించారు. ఈసారి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆగస్టు నెలలో తీసుకునే మూడవ సిలిండర్ బుక్ చేసుకున్న లబ్ధిదారులకు సంబంధించిన సబ్సిడీ డబ్బులు ఈ సెప్టెంబర్ 15వ తేదీలోపు తప్పకుండా వారి బ్యాంక్ ఖాతాల్లో 920 రూపాయలు జమ అవుతాయని ఏపీ ప్రభుత్వం వారు చెబుతున్నారు. సో ఈ యొక్క దీపం 2 పథకం ద్వారా గ్యాస్ సిలిండర్పై వచ్చే ఆర్థిక భారాన్ని ప్రభుత్వం భరిస్తూ ప్రజలకు కొంత ఉపశమనం లభించే విధంగా చేస్తుంది. అయితే ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయని గతంలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ముందుగా పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని జిల్లాలకు విడుదల చేసి అది సక్సెస్ అయితే కనుక అన్ని జిల్లాలకు అమలు చేస్తామని కూడా చెప్పారు. ముందుగానే ఏవైతే ఈ యొక్క పెట్రోల్ ఏజెన్సీస్ ఉన్నాయో గ్యాస్ ఏజెన్సీస్కి వాటికి డబ్బులు ప్రభుత్వం నేరుగా చెల్లించేస్తుంది. అయితే మీరు గ్యాస్ బుక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే ముందుగానే జమ చేసేస్తారు. మీకు జమ చేసిన తర్వాత ఈ యొక్క gas cylinder అనేది మీకు ఉచితంగా ఇచ్చేస్తారు. సో మీరు డబ్బుల కోసం, సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూడాల్సిన అవకాశం అయితే లేదు. ఇది కానీ సక్సెస్ అయితే గనక ఇక ప్రతి సంవత్సరం ఇదే అమలు చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. అయితే మనకు దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. అయితే ఆగస్ట్ నెల నుంచి నవంబర్ నెల వరకు మనకు ఈ ఉచిత దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ని అయితే మనకు పంపిణీ చేయబోతున్నారు. సో ఈ గతంలో చాలామందికి అయితే ఈ యొక్క గ్యాస్ పథకానికి సంబంధించి సిలిండర్ రాలేదండి, ఈకేవైసీ చేయించుకోలేదని, ఇంకా కొన్ని కారణాల వల్ల వాళ్ళకి డబ్బులు అయితే జమ కాలేదు. సో అలాంటి వాళ్ళకి కొంతమందికి అయితే పెన్షనర్స్ ఉన్నారని ఈ విధంగా అయితే gas cylinder ఇవ్వలేదు. గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళకి ఎలాంటి ఉపయోగం లేకపోయింది. చాలామందికి అయితే గ్యాసులు అయితే రాలేదు. సో ఇప్పుడు మూడో సిలిండర్కి ఏదైనా gas cylinder ఉచితంగా ఇస్తారా లేదా అని చాలామంది ప్రజల్లో అయితే ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్ట్ నెల నుంచి నవంబర్ నెల వరకు ఉచిత gas cylinder అయితే అమలు చేస్తామని, ఆ డబ్బులు ఖాతాల్లో జమ చేస్తామని ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు దీపం 2 ఉచిత gas cylinder సబ్సిడీ డబ్బులపై వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.